అరణ్యపురం అనే చిన్నప్పటి అద్భుతమైన పట్టణం. నది, కొండలు, పొలాలు కలిసి చిత్రంలా మెరుస్తూ ఉంటాయి. ఆ పట్టణంలో నందు ఒక అస్పైరింగ్ సంగీత దర్శకుడు. వర్షం పడితే గిటార్తో రోడ్డు పక్కన కూర్చుని ట్యూన్ కంపోజ్ చేయడం అతని రోజువారీ అలవాటు. ఆ రోజు మొదటి వర్షం మొదలయ్యింది. భూమి నుంచి వాసన ఎగసింది. రోడ్ల మీద చిన్న చిన్న నీటి బుగ్గలు మెరిశాయి. అప్పుడే బస్ స్టాప్ వద్ద ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి తెల్లని దుస్తుల్లో, తలపై జడగా వేసుకున్న జుట్టు, చేతిలో పుస్తకం, వర్షాన్ని చూసి చిరునవ్వు నవ్వుతూ కనిపించింది. గాలి కొంచెం వీచి ఆమె జుట్టు కళ్ల మీద పడగా, నందు గుండె నిమిషం నిశ్శబ్దం అయింది. వర్షం పెరగడంతో హర్షా పుస్తకం తడిసిపోతుంది. నందు పరుగెత్తుకు వచ్చి తన జాకెట్తో తన పైన కప్పాడు. వారి కళ్ళు కలిసి మొదటి చూపు ప్రేమ అక్కడే పుట్టింది. హర్షా చిన్న నవ్వుతో, నువ్వు చాలా అందంగా ఉన్నావ్ అంది. అతను ఏం చెప్పాలో తెలియక అటూ ఇటూ చూస్తూ నవ్వాడు. బస్ ఎక్కే ముందు ఆమె ఒక చిన్న కాగితం ఇచ్చింది. వర్షం పడితే మళ్లీ కలుద్దాం. బస్సు వెళ్ళిపోయింది. నందు చేతిలో నోటు మాత్రమే మిగిలింది. కానీ గుండెల్లో ఒక కొత్త స్పందన. వాటి తర్వాత ప్రతిరోజు నందు ఆకాశాన్ని చూస్తూ, ఈరోజైనా వాన పడుతుందా అని ఆశపడ్డాడు. అతని ఫ్రెండ్స్ సతాయిస్తూ, ఏరా ప్రేమలో పడిపోయావేమో అని అడుగుతుంటే అతను నవ్వేసేవాడు. కానీ వాన మాత్రం కురవలేదు. వారం రోజులకు చివరకు పిడుగు మెరుస్తూ భారీ వర్షం వచ్చింది. నందు జాకెట్ వేసుకుని వెంటనే అదే బస్ స్టాప్కు చేరుకున్నాడు. అక్కడ హర్షా ఉంది. కాని ఆమెతో పాటు ఒక వృద్ధుడు ఉన్నాడు. నందు కొద్దిగా అయోమయంగా దగ్గరగా వెళ్ళి, నేను గుర్తున్నానా అని అడిగాడు. హర్షా చిరునవ్వుతో, గుర్తున్నావు, కానీ నాకు ఒక నిజం చెప్పాలి అంది. ఆమె ఆ రోజు వర్షంలో చాలా కొద్దిగా మాత్రమే చూడగలిగింది. ఎందుకంటే ఆమెకు కొన్ని రోజులు క్రితమే కన్ను శస్త్రచికిత్స జరిగింది. నిన్ను నేను స్పష్టంగా చూడలేకపోయాను. కానీ నీ మనసు నాకు కనిపించింది. చంద్రకాంతి వంటి మాట నీది. నందు గుండె మొత్తం మళ్లీ వర్షంలా నిండిపోయింది. ఇద్దరూ తరచూ కలవడం మొదలుపెట్టారు. కేఫేలో కూర్చుని మాట్లాడుకోవడం. నందు గిటార్ వాయిస్తే హర్షా కళ్ళు మెరుస్తాయి. బస్సు స్టాప్ మరియు వాన వారి మీటింగ్ ప్లేస్ అయిపోయింది. ఆ ఇద్దరూ కలిసి నది ఒడ్డున నడిచి వెళ్లే సీన్ సినిమాలో చూపేంత అందంగా ఉండేది. వాన కురవని రోజుల్లో కూడా నందు రోడ్డుపై నీళ్లు చల్లుతూ, వాన ఒక్కసారి వచ్చినా సరే బాగుండు అని ఆశపడేవాడు. ఇంత క్యూట్గా ప్రేమలో పడిపోయే హీరో ఎక్కడుంటాడు? హర్షా కూడా తక్కువేమీ కాదు. ఆమె నందు సంగీతాన్ని గాఢంగా ఇష్టపడేది. క్రమంగా ప్రేమ పెద్దగా బయటకు చెప్పకుండానే ఇద్దరి హృదయాల్లో పెరిగిపోయింది.
కాని ఒక విషయానికి మాత్రమే హర్ష దాచిపెట్టింది. ఆమె నాన్నగారి ఆరోగ్యం బాగోలేదు. ఆమెకు అతన్ని ఒంటరిగా వదిలిపెట్టే హక్కు లేదు. ఈ నిజం నందును ప్రేమించకుండా నిలుపుతుందేమో అనే భయం ఆమెను వెంటాడేది. ఒకరోజు హర్ష నందుకు చెప్పింది, నాన్న నిన్ను కలవాలనుకుంటున్నారు. నందు కొంచెం భయపడి తనతో వెళ్ళాడు. హర్ష నాన్న కఠినంగా కనిపించినా నందు చెప్పిన ఒకే మాట ఆయన హృదయాన్ని కరిగించింది. హర్ష చిరునవ్వు కోల్పోతే నేను ఇక్కడ మానవుడిగా ఉండటం వృధా. నాన్నగారు ఆ మాట విన్నాక, సరే, కాని ఆమెకు ఒక కల ఉంది. నువ్వు ఆ కలను చెదరగొట్టకూడదు అన్నారు. హర్ష కల ఏమిటో నందు అడిగాడు. ఆమె నిశ్శబ్దంగా చెప్పింది, ఒక పెద్ద లైబ్రరీని నిర్మించి అందరికీ ఉచితంగా చదువు అందించడం. నందు చేతిని హర్ష చేతిలో పెట్టి చెప్పాడు, నీ కల కూడా నా కలే. ప్రేమ గెలిచిందే అనుకుంటున్న తరుణంలో ఓ అబద్ధం, ఓ అపోహ, ఓ పెద్ద తప్పు జరిగిపోయింది. ఒకరోజు నందుకు సంగీత కంపెనీ నుంచి గుడ్ ఆఫర్ వచ్చింది. హైదరాబాద్లో ఆల్బం రికార్డు చేసే అవకాశం. ఈ వార్తను విని హర్ష నాన్నగారు, నీ కోసం నా అమ్మాయిని దూరం చేయలేను అని తప్పుగా అనుకున్నారు. వారి మధ్య పెద్ద గొడవ జరిగింది. హర్ష అర్థం చేయడానికి ప్రయత్నించినా పరిస్థితి చెడిపోయింది. దాంతో నందు బాధతో అరణ్యపురం వదిలి వెళ్ళిపోయాడు. హర్ష అతన్ని వెతికినా దొరకలేదు. మూడు నెలలు గడిచాయి. హర్ష నిశ్శబ్దంగా, కాని ఆశతో అతని పాటలు వినేది. మూడో నెల చివరికి ఆకాశం మూసుకుపోయి భారీగా వర్షం మొదలైంది. హర్ష బస్ స్టాప్ దగ్గర నిలబడి ఆ రోజు సన్నివేశం గుర్తుకు తెచ్చుకుంది. అప్పుడే ఎవరో గిటార్ వాయించటం వినిపించింది. అది ఆయనే, నందు. వర్షంలో గిటార్తో నిలబడి నవ్వుతూ, వర్షం పడ్డాక మళ్లీ కలుద్దామన్నావు కదా అన్నాడు. హర్ష పరుగెత్తి వచ్చి అతన్ని బిగిగా కౌగిలించుకుంది. వర్షపు నీళ్లు, కన్నీళ్లు కలిసిపోయాయి. నందు క్షమాపణ చెప్పాడు. నీ కల కోసం నేనిప్పుడు ప్రత్యేకంగా ఫౌండేషన్ మొదలుపెట్టాను. నీ లైబ్రరీ మనిద్దరం కలసి కడదాం. హర్ష అతని చేతులు పట్టుకుని, నువ్వు దూరం ఉన్నా నా హృదయంలో నువ్వే ఉన్నావ్ అంది. సంవత్సరం తర్వాత అదే రోజున, అదే వర్షంలో హర్ష మరియు నందు పెళ్లి జరిగింది. వారి మొదటి లైబ్రరీ ప్రారంభం అయింది. పిల్లలు లోపల చదివేటప్పుడు వర్షం బయట కురుస్తోంది. నందు హర్ష చేతిని పట్టుకుని అన్నాడు, మొదటి వర్షం మనల్ని కలిపింది. మరోన్ని వర్షాలు మన కథను ఇంకా అందంగా మార్చుతాయి.